మీడియా మిత్రులందరికీ కూడా, మీ అందరికీ ఆదివాసీ ట్రస్ట్ తరపున, నా తరపున, యావది ఆదివాసీ సభ్యుల తరపున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ యొక్క ఆదివాసీ ట్రస్ట్ అనేది దాదాపు గత 3 సంవత్సరాల కాలం పాటు వ్యవస్థ నడుస్తున్న పరిస్థితుల్లో భాగంగా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది చింతపల్లి, అల్లూరి సీతారామరాజు జిల్లా చింతపల్లి మండలం ఏర్పాటు చేస్తూ అంతర్ల గ్రామంలో హెడ్ ఆఫీస్ పెడుతూ మొత్తం ఏజెన్సీ మన ప్రాంతంలో 10 బ్రాంచ్లు ఏర్పాటు, 10 మండలాలు ఏర్పాటు చేశారు. దాంతో భాగంగా ఇందులో మన రాష్ట్రమే కాకుండా ఒడిశా రాష్ట్రంలో కూడా బ్రాంచ్లు ఉన్నాయి. దాంతో భాగంగా దాదాపు 2,20,000 మంది సభ్యులు ఈ ట్రస్ట్లో ఉన్నారు. ఈ 2,20,000 సభ్యులు చేసే కార్యక్రమం ఏంటి అంటే, ట్రస్ట్లో భాగంగా ఆదివాసీ స్వచ్ఛంద సేవా సంస్థ అనేది సేవా కార్యక్రమాల భాగంగా మనం ఏర్పాటు చేసిన వ్యవస్థ కాబట్టి ఈ వ్యవస్థ ఆదివాసీ ప్రజలు ఉపయోగం కోసం ఉపయోగించే వ్యవస్థ, ఆదివాసీ సమాజానికి వాళ్ళ యొక్క జీవన స్థితిగతుల్ని అవలంబించడం కోసం తీసుకొచ్చిన వ్యవస్థ. నా ఆదివాసీ బిడ్డలు మారుమూల తాండల్లో ఉన్నటువంటి గ్రామ ప్రజలందరూ చాలామంది చదువు లేక నిరక్షరాస్యత అనేది ఎక్కువ ఉండడం వల్ల ఆ నిరక్షరాస్యతని అక్షరత వైపు తీసుకురావాలనే ఉద్దేశంతో, అలాగే భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులు చట్టాలు తెలుసుకున్న పరిస్థితుల్లో భాగంగా ప్రజాస్వామ్యంలో అన్ని విషయాలు తెలిసే విధంగా నా ఆదివాసీ సభ్యులు చేయగలగాలి ప్రతి బిడ్డ కూడా. అలా చేసినప్పుడే మాత్రమే నా ఆదివాసీ సమాజం అనేది ముందుకు పోతుంది. కాబట్టి దానిలో భాగంగా ప్రతి గ్రామ గ్రామాల్లో, వాడ వాడలో, ప్రతి తాండల్లో కూడా పోయి ఆదివాసీ అవేర్నెస్ ప్రోగ్రాం కల్పిస్తూ ప్రజల్ని చైతన్యవంతంగా మారుస్తూ, చైతన్యవంతంగా మార్చడానికి పాటు గొంతెత్తి మాట్లాడే పరిస్థితి కావాలని ఆదివాసీ బిడ్డ అనే ఉద్దేశంతో, ట్రస్ట్ ద్వారా అన్ని విషయాలు తెలిసే పరిస్థితి కావాలనే ఉద్దేశంతో, ప్రజలకి చైతన్యవంతంగా మార్చే ఉద్దేశంతో పాటు అన్ని విషయాల కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, అలాగే మనం తోచినటువంటి సహాయం మనం చేస్తూ ట్రస్ట్ ద్వారా, ఈ ట్రస్ట్ ద్వారా సహాయం చేయడంతో పాటు ఇక్కడ నా ఆదివాసీ బిడ్డలు పూర్తిగా పేదరికంలో వెంటాడే పరిస్థితులు ఉన్నప్పుడు వాళ్ళు వాళ్ళంతా డిసిషన్ తీసుకునే పరిస్థితి లేదు. కాబట్టి అందరూ సమూహంగా ఏర్పడి దాదాపు 2,20,000 మంది సమూహంగా ఏర్పడి మేమంతా కూడా గ్రూప్గా ఏర్పడి మా మా సొంత ఖర్చులతో ఏదైతే సభ్యత రూపకంగా కానీ విరాళ రూపకంగా కానీ ఆ సొమ్ముతో మేమంతా కూడా మా వంతు ఎంతో గొప్ప సాయం ప్రజలకు అవేర్నెస్ ప్రోగ్రాంతో పాటు ఎవరి నైట్ స్కూల్స్, అలాగే వాలంటరీ వ్యవస్థ, అలాగే మెడికల్, అలాగే విద్య, వైద్యం, ఆరోగ్యం, మంచినీరు, ఈ అన్ని విషయాలు ఏర్పాటు చేసుకుంటూ ప్రజలకు మేలు చేసే దిశలో పోతున్నాం. దీనిలో భాగంగా ఎడ్యుకేషన్ విషయంలో ప్రయారిటీ ఇచ్చాం. ప్రధానంగా ఎడ్యుకేషన్ అనేది చాలా ముఖ్యమైన పాత్ర కాబట్టి, ఎందుకంటే ఒక మనిషి మార్పు చెందాలంటే విద్య అనేది చాలా ప్రాముఖ్యత కాబట్టి ఆ విద్య ద్వారా నా మారుమూల గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా చదువుకుంటే ఆటోమేటిక్ డెమోక్రసీలో ఉన్న విలువలు కానీ, అడ్మినిస్ట్రేషన్లో ఉన్న విలువలు కానీ తెలిసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీనిలో భాగంగా మేము పూర్తిగా చదువుకు ప్రయారిటీ ఇచ్చాం. ఎవరైనా రాత్రి బడులు చదువుకున్నటువంటి 40-50 సంవత్సరాల వయసు వారు రాత్రి బడులు వెళ్ళే పరిస్థితి కావాలి, చిన్నపిల్లలు కూడా రాత్రి బడులు వెళ్ళే పరిస్థితి కావాలి. దానికంటే ఒక టీచర్ని ప్రొవైడ్ చేస్తూ ఆ గ్రామంలో ఉన్నటువంటి టీచర్ ఎవరైతే 10th inter degree చదివిన పిల్లలు ఎవరైనా ఖాళీగా ఉంటే పిల్లలు టీచర్గా ప్రొవైడ్ చేస్తూ ఆ దాని ద్వారా ఆ గ్రామానికి, ఆ ఊరికి పూర్తిగా విద్య అందే పరిస్థితి. దాంతోపాటు వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, ఈ వాలంటీర్ వ్యవస్థ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలు కానీ లేకపోతే అభివృద్ధి కార్యక్రమాలు కానీ సక్రమంగా చేసుకునే పరిస్థితి కావాలి. ఒకవేళ ఆ విధంగా అభివృద్ధి కార్యక్రమాలు లేని పరిస్థితి ఉంటే కన్సల్ట్ దగ్గరలో ఎవరైతే మండల స్థాయి అధికారులు కానీ జిల్లా స్థాయి అధికారులు కానీ వెళ్ళి వాళ్ళ సమస్యలు చెప్పే పరిస్థితి కావాలి. దాంతో భాగంగా చెప్పడంతో పాటు మన ట్రస్ట్ ద్వారా కూడా మెడికల్ కిట్ అనేది ప్రొవైడ్ చేసాం. ఈ మెడికల్ కిట్ అనేది జిల్లా కలెక్టర్ గారు కూడా కలిసి మాకు కూడా మారుమూల ప్రాంతాల్లో చాలా గ్రామాల్లో సార్ ఫస్ట్ ఎయిడ్ జరిగే పరిస్థితులు లేదు. తలనొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, కడుపు నొప్పి వచ్చినా కూడా, ఏ దెబ్బ తగిలినా కూడా ఫస్ట్ ఎయిడ్ జరిగే పరిస్థితి ఉండదు. కాబట్టి దాని కారణంగా కంప్లీట్గా మా గ్రామాల్లో ఆ ఫస్ట్ ఎయిడ్ జరిగే ప్రధాన చికిత్స జరిగే పరిస్థితి కావాలి అనే ఉద్దేశం ద్వారా కలెక్టర్ గారికి అడిగితే అది కూడా చేసుకునే పరిస్థితి మమ్మల్ని కల్పించడం జరిగింది ట్రస్ట్ ద్వారా. అందుకబట్టి ట్రస్ట్ ద్వారా ఆ గ్రామాల్లో వాలంటీర్ ఎవరైతే ఇస్తామో మెడికల్ కిట్ కూడా ప్రొవైడ్ చేసే కార్యక్రమం తీసుకోవచ్చు. అంతేకాకుండా నైటీ స్కూల్స్ వాలంటీర్ వ్యవస్థే కాకుండా ఆపరేషన్ విషయంలో ప్రధానంగా జీవన విధానం జీవితంలో ప్రధానంగా ఉండాల్సింది ఏంటంటే మన జబ్బు వచ్చిన తర్వాత ఆపరేషన్ అనేది మంచి హాస్పిటల్స్ అనేది ఉండాలనే ఉద్దేశంతో ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా కూడా ఆపరేషన్ చేస్తారు కాదనట్లేదు, కానీ గవర్నమెంట్ హాస్పిటల్ కన్నా మెరుగైన వైద్యం ఉండే పరిస్థితి కావాలనుకుంటే త్వరితగతికి ఆపరేషన్స్ అయ్యే పరిస్థితి జిల్లా హాస్పిటల్స్లో కానీ సరైనటువంటి సదుపాయాలు ఉన్నప్పటికీ కూడా ఎక్కువ మంది అయిపోవడం వల్ల దానికి కొన్ని ఇబ్బందికరంగా ఉండే పరిస్థితి ఉన్నప్పుడు మా దగ్గర ఎవరైతే ఆపరేషన్ అంటే ఆపరేషన్ ఏదైనా యాక్సిడెంట్ అయినా లేకపోతే ఏ ఆపరేషన్ అయినా కూడా మా ద్వారా ట్రస్ట్ ద్వారా పెద్ద పెద్ద హాస్పిటల్ కూడా ఆపరేషన్ చేసే కార్యక్రమం తీసుకొచ్చారు. ఏదైతే ఎన్ఆర్ఐ హాస్పిటల్ కానీ లేదంటే కొన్ని సెవెన్ హాస్పిటల్ కానీ గాయత్రి హాస్పిటల్స్ కానీ ఇలా శంకర్ ఫౌండేషన్ హాస్పిటల్ కానీ విశాఖపట్నం హాస్పిటల్ దగ్గర ఉన్న హాస్పిటల్ కూడా ఆపరేషన్స్ కొన్ని వందల ఆపరేషన్ ట్రస్ట్ ద్వారా జరగడం జరిగింది. ఈ ట్రస్ట్ ద్వారా ఆపరేషన్ చాలామందికి ఆపరేషన్ చేశాం. ఆల్రెడీ పిల్లడు ఒక ఆపరేషన్, ఇది శంకర్ ఫౌండేషన్ హాస్పిటల్, అలాగే గాయత్రి హాస్పిటల్స్, ఇదంతా కూడా హార్ట్ ప్రాబ్లం, అలాగే ఇంకోటి ఇదంతా హాస్పిటల్. ఇలా మొన్న కూడా కరెంటు షాక్ గురైనటువంటి వ్యక్తి ఈ కృష్ణ సార్ కూడా, ఇతనికి కూడా మేము పూర్తిగా సెవెన్ హిల్స్ హాస్పిటల్ తీసుకుపోయి ఆపరేషన్ చేసే పరిస్థితి చేశాం. అలాగే చాలామందికి మన ఎన్ఆర్ఐ హాస్పిటల్ కూడా ఆపరేషన్ చేశాం. చాలా ఆపరేషన్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా ఆపరేషన్ చేశాం. ఈ ఆపరేషన్సే కాకుండా గ్రామాల అభివృద్ధి కోసం, మంచినీరు కోసం మొన్న కూడా జీమడుగుల మండలం వీరం గ్రామంలో కూడా మీ ఇదే మండలంలో ఈ గ్రామంలో కూడా బోరు కొట్టించడం జరిగింది, ఎందుకు మంచినీరు కోసం. ఇలా చాలా కార్యక్రమాలు, సీసీ రోడ్లు కానీ లేకపోతే కమ్యూనిటీ హాల్స్ కానీ ఈ మేము చేయాల్సింది అయితే మేము చేస్తున్నాం. అలాగే ఎక్కడైనా కూడా గ్రామాల్లో ప్రకృతి వైపరీత్యం వల్ల కానీ లేదా ప్రమాదవశాత్తు వల్ల కానీ ఏమైనా జరిగితే వెంటనే ట్రస్ట్ వెళ్ళి వాళ్ళకి ఓదార్చే కార్యక్రమం చేస్తూ మన వంతు ఎంతో కొంత ఓదారుస్తూ ఆ కుటుంబాలకి చేదోడు వాదోడుగా ఉండే విధంగా మన వంతు ఏదో ఒక చిన్న సహాయం చేసే కార్యక్రమం భాగంగా మనం మొన్న కోడపల్లిలో జరిగినటువంటి కోడపల్లిలో జరిగినటువంటి ఏదైతే ఉందో, కోడపల్లి జరిగినటువంటి గ్యాస్ లీక్ అయ్యి మొత్తం కూడా ఇల్లు కాలిపోయిన పరిస్థితి చూస్తే మనమందరం కూడా, దానిలో భాగంగా కూడా మన ఆదివాసీ జీ.మాడుగుల బ్రాంచ్ ఆదివాసీ ట్రస్ట్ సభ్యులు ఎవరైతే బాలేదర సార్ గారు అక్కడ వెళ్ళి టీంని తీసుకుపోయి ఆ గ్రామానికి సందర్శించి ఆ గ్రామ ప్రజలతో మాట్లాడుతూ మనతో ఉన్నటువంటి ఎంతో కొంత చిన్న చిరు సహాయం చేస్తూ వాళ్ళకి ఓదార్స్తూ ఇలా నడిపిస్తున్నాం సార్. అలాగే మొన్న కూడా ప్రకృతి వైపరీత్యం వల్ల గూడెం మండలం దారకొండ ప్రాంతంలోని చట్రపల్లి అనే గ్రామంలో కూడా పూర్తిగా వరద బాధితుల వల్ల నష్టపోయినటువంటి కుటుంబాలకు కూడా ట్రస్ట్ అనేది వెళ్ళి ఓదారుస్తూ కొంత గొప్ప మనం ఆదుకోవడం జరిగింది. ఇలాగే చాలా కార్యక్రమాలు చేస్తున్నాం ట్రస్ట్ ద్వారా. ఇలాంటి కార్యక్రమాలు చేసే భాగంగా